జై మాల. మిత్రులారా, రేపు డిసెంబర్ ఒకటో తారీఖున జరగబోతున్న మాలల సింహ గర్జన మీద యుద్ధ నీతి ప్రకటించుకోకుండా తప్పుడుతో పడుతున్నటువంటి మన సహోదరులు చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొడదాం. రేపు జరగబోతున్నటువంటి మాలల సింహ గర్జన వాయిదా వేయబడింది అని తప్పుడు సమాచారం వస్తుంది, వాటన్నిటి తిప్పికొట్టాలి. మన అక్క మరి తేలివిజయక్క కూడా ప్రొద్దున్న నుంచి మాతో పాటు ప్రాక్టీస్లో ఉంది. అద్భుతమైన కళాకారులు, మరి పాత పది జిల్లాల కళాకారులు కూడా మనతో పాటు ఉన్నారు. మేమందరం కూడా ప్రొద్దున్న నుంచి పాటలు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. అలాంటి తప్పుడు ప్రచారాలను నమ్మకూడదు. మీరు అందరూ కూడా ఖచ్చితంగా రావాలి. రేపు సింహగర్జన విజయవంతం చేయడంలో మన వంతు పాత్ర పోషించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. మా బాధ్యతగా మేము అందరం వచ్చినాం. ఇప్పుడు మీ అందరికీ తేలివిజయక్క ఒక పల్లవి చరణం మాట వినిపిస్తుంది, మేము అందరం కోరసిస్తాం.
బుద్ధవనములో బుద్ధులు నేర్పిన మాలలు ఓయమ్మా, మగధీరులు ఓయమ్మా.
బుద్ధవనంలో బుద్ధులు నేర్పిన మాలలు ఓయమ్మా, మగధీరులు ఓయమ్మా.
జాతి మాల జాతి మహోన్నతమైనది ఖ్యాతి.
జాతి మాల జాతి మహోన్నతమైనది ఖ్యాతి.
ఈ భరత మండల రక్షణ కోసం బరిగీసి కొట్లాడిన ఖ్యాతి.
జై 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 నా మాల జాతికి జై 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 నా మాల జాతికి జై జై
జై జై జై జై జై జై నా మాల జాతికి జై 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 మాల.
జై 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 నా మాల జాతికి జై జై. అట్లా ఏ ప్రోగ్రాం కూడా అధికారికంగా మేము ప్రకటించలేదు. ఇలాంటి తప్పుడు సమాచారాన్ని నమ్మకూడదని చెప్పేసి మాల బంధువులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. చలో మాల హైదరాబాద్కు కదలి రండి. జై మాల.